యావత్తు భారతదేశ ప్రజానీకానికి, సోదర సోదరమణులకు అస్సలాము అలైకుం, గుడ్ మార్నింగ్, ఆదాబ్. నేను మీ సోదరుడు advocate Sadiq Shaik. Advocate Sadiq Shaik YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం రిజర్వేషన్ల గురించి మాట్లాడుకున్నాము. అసలు భారతదేశంలో రిజర్వేషన్లు ఎందుకున్నాయి, రిజర్వేషన్లను ప్రవేశపెట్టింది ఎవరు, రిజర్వేషన్లు ఎన్ని సంవత్సరాల కోసం పెట్టడం జరిగింది, రాజ్యాంగం మరియు చట్టాలు ఏం చెబుతున్నాయి, ముస్లిం రిజర్వేషన్ అనేది ఎలా వచ్చింది, ఆంధ్రప్రదేశ్లో కూడా రిజర్వేషన్లు నిజాం కాలం నాటి నుండి ఎలా ఉన్నాయి, భారతదేశానికి స్వతంత్రం పొందక ముందు నుంచే రిజర్వేషన్లు ఉన్నాయి అనే విషయం మీకు తెలుసా? ఈ అంశాలన్నీ కనీసం ఒక 150 సంవత్సరాల చరిత్రను అధ్యయనం చేసి, పుస్తక పఠనం చేసి, అంత క్షుణ్ణంగా తెలుసుకొని నేను మీ ముందు ఈ అంశాలు పెడుతున్నాను. కావున నా వీడియోని పూర్తిగా చూసే ముందు మీరు ఖచ్చితంగా లైక్, షేర్ మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. మనం చరిత్రలోకి వెళ్తే అసలు రిజర్వేషన్ అనేవి ఎందుకు ప్రవేశపెట్టడం జరిగిందంటే మీ అందరికీ తెలిసిందే, మన భారతదేశంలో స్వతంత్రానికి ముందు కొన్ని కులాలు, కొన్ని మతాల వారు వివక్షకు గురవడం జరిగింది. కొంతమందికి చాలా అన్యాయం జరిగింది, వారికి సరైన హక్కులు కలగలేదు. వివక్షకు గురైన వారికి సరైన హక్కులు కల్పిస్తూ వారు కూడా ఇతర కులాలు వారితో, ఇతర మతాల వారితో ముందుండే విధంగా వారికి రిజర్వేషన్ కల్పించడం జరిగింది. రిజర్వేషన్ల గురించి భారతదేశంలో మొట్టమొదటిగా విలియం హంటర్ మరియు జ్యోతిరావు పూలే గారు 1882లో రిజర్వేషన్ల గురించి చర్చించడం జరిగింది. రిజర్వేషన్లు భారతదేశానికి స్వతంత్రం ముందు నుంచే ఉన్నాయి. రిజర్వేషన్లు భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగంలో 10 సంవత్సరాల కోసం రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి మనం రాసుకోవడం జరిగింది. కాకపోతే 10 సంవత్సరాల తర్వాత కూడా రిజర్వేషన్లు కంటిన్యూ అవడానికి కారణం ఏంటంటే, ఖచ్చితంగా ఆ కులాలు ఎవరైతే వివక్షకు గురయ్యారో, వెనుకబడి ఉన్నారో వారు ఇంకా సరిగా డెవలప్ కాలేదు కాబట్టి వారికి రిజర్వేషన్లు అనేవి కంటిన్యూ చేయడం మనం చూస్తున్నాం. అయితే నేను చెప్పాను మీకు, భారతదేశంలో రిజర్వేషన్లు అనేవి రాజ్యాంగం ద్వారా, చట్టాల ద్వారా కల్పించబడుతున్నాయి. రిజర్వేషన్ల గురించి మనం మరీ లోతుగా విశ్లేషించుకుంటే, రిజర్వేషన్ల ద్వారా ఏవైతే అసమానతలు ఉన్నాయో, ఎవరైతే వెనుకబడిన కులాల వారు ఉన్నారో, ఎవరైతే వివక్షకు గురయ్యారో వారందరికీ సరైన హక్కుల ద్వారా సరైన వారికి కోటా కల్పించడం, అంటే అది ఉద్యోగాలలో కానివ్వండి, విద్యా సంస్థలలో, విద్యాలయాలలో కానివ్వండి, మరియు రాజకీయాలలో కానివ్వండి, సరైన ప్రాతినిధ్యం కల్పిస్తూ వారికి రిజర్వేషన్లు కల్పించడం మనం రాజ్యాంగాలలో మరియు చట్టాలలో మనం పొందుపరచుకోవడం జరిగింది. ఏవైతే రాజ్యాంగంలో ఆర్టికల్స్ ఉన్నాయో రిజర్వేషన్ల గురించి మాట్లాడతాయో ఆ ఆర్టికల్స్ మనం చూసుకుంటే article 15(4), article 15 subsection 5, article 16 subsection 3, article 16 subsection 4, articles 332, 342, article 45, article 39A. ఇవన్నీ ఆర్టికల్స్ మనకి ఖచ్చితంగా ఎవరైతే వెనుకబడిన కులాలు ఉన్నారో, వివక్షకు గురైనారో, ఎవరికైతే అన్యాయం జరిగిందో ఆ కులాలకు ఖచ్చితంగా రిజర్వేషన్ కల్పించవచ్చు. 10 సంవత్సరాల కాల పరిమితితో రిజర్వేషన్లు కల్పించాలని మాట్లాడడం జరిగింది.
రిజర్వేషన్లు మన భారత రాజ్యాంగం ప్రకారం ఏ ఏ కులాలకు ఎలా కల్పించబడ్డాయో ఒకసారి మనం చూసుకుంటే ఎస్సీలకు 15%, ఎస్టీలకు 7.5%, ఓబీసీలకు అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్కి 27%, ఈడబ్ల్యూఎస్ అంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ అని చెప్పి 2019లో ప్రత్యేక సవరణతో ప్రవేశపెట్టడం జరిగింది. 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ మరియు వికలాంగులకు ఒక 4% రిజర్వేషన్ కల్పించడం జరిగింది. మీరు చూసుకుంటే మండల్ కమిషన్ ఏదైతే సూచనలు చేసిందో, మండల్ కమిషన్ బీపీ మండల్ గారు చెప్పిన తర్వాత ఎన్నో కులాల వారికి ఇంకా మతాల వారికి కూడా రిజర్వేషన్ కల్పించవచ్చు, ఆ తదితర మతాలలో కూడా వెనుకబడిన వారు ఉన్నారని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఈ విధంగా ఏదైతే రాజ్యాంగం ప్రకారం మరి సుప్రీంకోర్టు సూచనల ప్రకారం 50%కి రిజర్వేషన్లు దాటకూడదు. ఇందిరా సాహ్ని కేసులో కూడా ఇదే మనం మాట్లాడుకునేది. కాకపోతే కొన్ని రాష్ట్రాలలో తమిళనాడు, కర్ణాటక, కేరళ తదితర రాష్ట్రాల్లో 50% కూడా మించి ఇస్తున్నారు. దానికి 9th షెడ్యూల్లో ఖచ్చితంగా అది సవరణకు అవ్వాలి మరియు సుప్రీంకోర్టులో కూడా వాటికి ఒక ప్రశ్నించే హక్కు ఉంటుందని చెప్పి ఆ రిజర్వేషన్లపై ఉంది. ముస్లింలకు రిజర్వేషన్లు భారతదేశంలో కల్పిస్తున్నది ఒకసారి చూసుకుంటే భారతదేశంలో ఎన్నో రాష్ట్రాలు ముస్లిం రిజర్వేషన్లు కల్పిస్తున్నాయి. అందులో తమిళనాడు, కేరళ, కర్ణాటక, వెస్ట్ బెంగాల్ తదితర రాష్ట్రాలు ఉన్నాయి. తెలుగు రాష్ట్రాలు తెలంగాణ మరియు ఆంధ్రాలో కూడా ముస్లింలకు 4% రిజర్వేషన్ అనేది ఉంది. అయితే అసలు ముస్లింలకు రిజర్వేషన్ అనేది మత ప్రాతిపదికన ఇస్తున్నారా, లేకపోతే ఏ విధంగా అయితే ఎడ్యుకేషనల్లీ, సోషల్లీ మరియు ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్కి ఇస్తున్నారా అనే అంశం ప్రతి ఒక్కరు ఇది గమనించాలి. మీ అందరికీ తెలిసింది, రిజర్వేషన్లు అనేవి రాజ్యాంగపరంగా చట్టపరంగా కల్పించబడుతున్నవి. ముస్లింలకు ప్రత్యేకంగా ఎటువంటి రిజర్వేషన్లు అనేవి లేవు. ముస్లిం అందరికీ కాదు, ముస్లింలలో కూడా వెనుకబడిన వర్గాలను, క్యాస్ట్లను గుర్తించడం జరిగింది. అందులో ఆంధ్ర రాష్ట్రంలో మరియు తెలంగాణలో 14 క్యాస్ట్ని, క్లాసెస్ని గుర్తించడం జరిగింది. కేవలం వారికి మాత్రమే అవి రిజర్వేషన్ అనేది కలిగించడం జరుగుతుంది. కాకపోతే బీజేపీ, RSS ఎవరైతే కిషన్ రెడ్డి గారి ప్రసంగం మరియు అమిత్ షా గారి ప్రసంగం, పురంధేశ్వరి గారు కూడా చెప్పారనే ప్రసంగం ఆంధ్రప్రదేశ్లో మనం చూసాము. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏమిటంటే ముస్లింలకు కల్పిస్తున్న రిజర్వేషన్పై బీజేపీ మరియు RSS ప్రతిసారి తప్పుదోవ పట్టిస్తూ వచ్చింది. ముస్లింలకు కల్పిస్తున్న రిజర్వేషన్ అసలు అది ముస్లింలు కాదు, ముస్లింలలో వెనుకబడిన కులాల వారికి రిజర్వేషన్ కల్పించడం జరుగుతుంది. అది కూడా ఎంత, 4% కల్పించడం జరిగింది. 4% అనేది ఇప్పుడు మనం ప్రస్తుతానికి గమనిస్తే 1960 నుంచి రిజర్వేషన్లలో ముస్లింలను చేర్చాలని ఒక నినాదం వస్తుంది. అయితే 1994లో కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇద్దరు అంటే రెండు కులాలను చేర్చడం జరిగింది. దాంట్లో దూదేకుల, నూర్ బాషా అనేవారిని మరియు ధోబీ ముస్లిమ్స్ అంటే ఎవరైతే వాషర్ ఉన్నారో వాళ్ళని చేర్చడం జరిగింది. అయితే ఈ ఇద్దరిని చేర్చిన తర్వాత మళ్ళీ డిమాండ్ అనేది పెరగడం మొదలైంది. కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో ముస్లింలకు రిజర్వేషన్లు కల్పిస్తాం 5% అని వారు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అయితే ఆంధ్ర రాష్ట్రంలో 2004లో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అంటే ఇక్కడ మీరు గమనించవచ్చు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే ఎందుకంత అభిమానం ముస్లిం మైనార్టీలకి ముఖ్యంగా అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారే సంపూర్ణంగా ముస్లింలకు రిజర్వేషన్ కల్పించవచ్చు అని చెప్పి వారు కల్పించడం జరిగింది. దానిలో ఎన్నోసార్లు హైకోర్టు కొట్టి వేసిన తర్వాత కూడా వారు సుప్రీంకోర్టుకు వెళ్ళి ముస్లింలకు రిజర్వేషన్లపై స్టే తెచ్చి ఈరోజు కూడా జాబ్స్ మరియు ఎడ్యుకేషన్లో ముస్లింలకు 4% రిజర్వేషన్ వస్తుంది. అయితే ఒకసారి ఆ సీక్వెన్స్ మొత్తం మనం గమనిస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2004లో అధికారంలోకి వచ్చారు. ఆ అధికారంలోకి రావడం కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కనీసం 185 సీట్లతో వారు గెలవడం జరిగింది. టీడీపీ పార్టీ చాలా అత్యల్ప సీట్లు గెలిచింది. టీఆర్ఎస్, సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ మహాకూటమి యూపీఏగా ఏర్పడి టీడీపీ, బీజేపీ ఎన్డీఏగా పోటీ చేసి వారు అప్పుడు గెలవడం జరిగింది. అయితే ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు ఏదో గొప్పగా చేశారు ముస్లిం రిజర్వేషన్లకని మాట్లాడేవారు, దయచేసి గమనించండి, 2004లో టీడీపీలోనే టీడీపీ ఎన్డీఏ అంటే బీజేపీ టీడీపీ కలిసి పోటీ చేయడం జరిగింది. అంటే ఆ సందర్భాలలో కూడా ముస్లిం రిజర్వేషన్ కల్పించినప్పుడు చంద్రబాబు నాయుడు ఏం ముస్లింలకు రిజర్వేషన్లు ఇవ్వమని మాట్లాడలేదు. వారు బీజేపీ పొత్తుతోనే పోటీ చేశారు 2004లో. అయితే ఎంత ఘోరంగా వారు ఓటమి పాలయ్యారంటే చంద్రబాబు నాయుడు గారు డబల్ డిజిట్కి చేరుకోవడం జరిగింది. మెజారిటీ ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏదైతే రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పిందో ఆ దిశగా వారు పోరాటం చేశారు. అయితే మీకు తెలుసు, రిజర్వేషన్లు కల్పిస్తున్నది ఆంధ్ర రాష్ట్రంలో మీకు ABCD అని 4 వర్గీకరణలు ఉన్నాయి బ్యాక్వర్డ్ క్లాసెస్లో. అందులో ఎస్సీలకు 15%, ఎస్టీలకు 6% మరియు బీసీలకు 25%. అయితే ఇక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది ఏమిటంటే BCE అంటే ఈ అని చెప్పి ఇంకో క్లాస్ విభజించి అందులో ఒక 4% రిజర్వేషన్ ముస్లింలకు కల్పించడం జరిగింది. అయితే ఇప్పుడు మీరు చూసుకుంటే ఇవన్నీ మనం ఒకవేళ ఎడిషన్ చేస్తే 50% ఏదైతే రాజ్యాంగం మరియు ఇందిరా సాహ్ని కేసు ప్రకారం సుప్రీంకోర్టు చెప్పిందో 50% దాటకూడదందో ముస్లిం రిజర్వేషన్ అంతా 50% ఉన్నాయి. మీరు గమనిస్తే ముస్లిం రిజర్వేషన్లు అనేవి ఎవరి రిజర్వేషన్లు కోత విధించి మత ప్రాతిపదికన ఇచ్చిన రిజర్వేషన్స్ కావు. ఇవి బ్యాక్వర్డ్ క్లాస్ కమిషన్ను ఏర్పాటు చేసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం పూర్తిగా అధ్యయనం చేసి ఒక 14 క్యాస్ట్ని దాంట్లో చేర్చి కల్పించడం జరిగింది. ఆ 14 క్యాస్ట్లో సింగలి వారు, అత్తర్ సాహెబులు, ధోబీ ముస్లిం, అల్వీ, గారడి ముస్లిం, గోసంగి ముస్లిం, గుడ్డి ఎలుగు వాళ్ళు, హజ్జాం, లబ్బీ, ఫకీర్ల, ఖురేషి, సిద్ది, తురకకాష మరియు ఇతరులు ఏవైతే వారిని రిజర్వేషన్ కల్పించలేదో అది పఠాను, మొఘలు, మోమిన్, ఇరానీ, బొహరా, కచ్చి, జమియత్, నవయత్, సయ్యద్, చావు షరఫ్ తదితర వీళ్ళకి రిజర్వేషన్ కల్పించడం మొత్తం 14 క్యాస్ట్ వాళ్ళకి రిజర్వేషన్ కల్పిస్తూ జియో జారీ చేయడం జరిగింది. ఫస్ట్ 2004లోనే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ఒక ఆర్డర్ ఇచ్చింది ప్రభుత్వం తరఫు నుంచి, దాన్ని హైకోర్టులో సవాల్ చేస్తే కొట్టడం జరిగింది. మళ్ళీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం 2005లో ఒక మరియు జియో ఆర్డర్ చేసి మళ్ళీ రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది 5%, దాన్ని మళ్ళీ కొట్టడం జరిగింది హైకోర్టులో. అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈసారి ఖచ్చితంగా ముస్లింలకు పూర్తి అధ్యయనం చేసే రిజర్వేషన్ కల్పించాలని చెప్పి బ్యాక్వర్డ్ క్లాస్ కమిషన్ని ఏర్పాటు చేసి ఆంధ్రప్రదేశ్ వారు మొత్తం అధ్యయనం చేసిన తర్వాత ఆ 14 కులాలను చేర్చి వారు రిజర్వేషన్ కల్పించడం జరిగింది. ఇక దాన్ని కూడా తీసుకువెళ్ళి హైకోర్టులో ఛాలెంజ్ చేస్తే అది 7 జడ్జీల ధర్మాసనం మీద ఆర్గ్యుమెంట్స్ జరిగి హైకోర్టులో 5-2 అంటే 5గురు వ్యతిరేకంగాను రిజర్వేషన్లకు, 2 అనుకూలంగాను వారు హైకోర్టు తీర్పునివ్వడం జరిగింది. దాని తర్వాత దీన్ని తీసుకువెళ్ళి 2007 తర్వాత వైఎస్ఆర్ ప్రభుత్వం సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసింది SPL special leave petition ద్వారా. అయితే ఎస్ఎల్పిను విన్న సుప్రీంకోర్టు ఖచ్చితంగా దీన్ని రిజర్వేషన్ని అమలు చేయండి, ఇది అమల్లోనే ఉంచండి, ఒక కాన్స్టిట్యూషనల్ బెంచ్ ద్వారా ఈ రిజర్వేషన్ అంశాన్ని మేము పరీక్షిస్తామని చెప్పి సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఇచ్చింది. అంటే 2010 నుంచి ఇప్పటి వరకు 2024 వరకు కూడా సుప్రీంకోర్టులో అది పెండింగ్ ఉంది. సుప్రీంకోర్టులో ఒక కాన్స్టిట్యూషనల్ బెంచ్ జడ్జెస్ దాన్ని వాదనల్లో పాల్గొంటారని చెప్పి సుప్రీంకోర్టులో పెండింగ్గా నడుస్తుంది. అయితే ఒక కాన్స్టిట్యూషనల్ బెంచ్ అనేది ఈ కేసుని వింటుంది. వెనుకబడిన ముస్లింలకు రిజర్వేషన్లు కల్పించిన అంశంలో వైఎస్ రాజశేఖర రెడ్డిని చిరస్మరణీయుడిగా జీవితాంతం గుర్తుంచుకునే విధంగా చరిత్రలో ఆంధ్ర రాష్ట్ర అంటే తెలుగు రాష్ట్రాల చరిత్రలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గుర్తుండిపోవడానికి ముఖ్య కారణం ఏమిటంటే, ఒక 3 సార్లు హైకోర్టు ఈ రిజర్వేషన్లు కొట్టివేసిన 5% కల్పించే రిజర్వేషన్లను కుదించి 4% చేయడం జరిగింది. ఆ 5%కి 4%కి మధ్య వ్యత్యాసం ఏమిటంటే, ఈ సుప్రీంకోర్టు ఇందిరా సాహ్ని కేసు ప్రకారం 50% రిజర్వేషన్లు దాటకూడదని చెప్పడం జరిగింది. అయితే 5% కల్పించినప్పుడు 51% అవుతుంది. అయితే ఇప్పటికే 3 సార్లు హైకోర్టులో కొట్టివేయడం జరిగింది. మరియు సుప్రీంకోర్టు దాకా ఇది ఖచ్చితంగా వెళ్తుంది. కాబట్టి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నిపుణులతో చర్చించి ఆ 5% రిజర్వేషన్ని 4%కి కుదించి 50% లోపు రిజర్వేషన్ అయ్యేలా చేయడం జరిగింది. అయితే ఇందుకోసమే వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే ఆంధ్ర రాష్ట్ర తెలుగు రాష్ట్ర ప్రజలకు చాలా అభిమానం. ఈ 4% రిజర్వేషన్ల ద్వారా విద్యాపరంగా మరియు ఉద్యోగపరంగా ఎన్నో లక్షల మంది ముస్లింలకు లాభం చేకూరినట్టయింది. ఇప్పటికీ కూడా చాలామంది ఆ 4% రిజర్వేషన్లోనే చదువుకుంటున్నారు. ఫీ రింబర్స్మెంట్ తదితర ఆరోగ్యశ్రీ ఇవన్నీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కల్పించడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఎన్నో పథకాల వల్ల ఎంతో మంది లబ్ధి పొందారు. అందులో ముఖ్యంగా మాట్లాడుకునేవి ఫీ రీయింబర్స్మెంట్ ఒకటి, ఆరోగ్యశ్రీ పథకం ఒకటి, ఈ రిజర్వేషన్లు ఒకటి. రిజర్వేషన్లు ఈ అంశం చూసుకుంటే కనీసం ఎంతోమంది ముస్లిం మైనార్టీలలో డాక్టర్లు కానీ ఇంజనీర్లుగా మరియు ఎన్నో ఉన్నత స్థానాలలో ఉన్నారు. నేను ఎంబీఏ చేసినప్పుడు కూడా ఇదే ఫీ రీయింబర్స్మెంట్ మరియు ఇదే 4% రిజర్వేషన్ అనుకరించడం జరిగింది. అయితే ఖచ్చితంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని అందుకోసమే అభిమానంతో ప్రజలు ఎప్పుడు గుర్తుంచుకుంటారు. అయితే మీరందరూ గమనించారు, ఎంతో పోరాటం చేసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరియు కాంగ్రెస్ ప్రభుత్వం ముస్లింలకు వెనుకబడి ఉన్న వారికి, అది ఎడ్యుకేషనల్లీ అంటే విద్యపరంగా, సోషల్లీ అంటే సామాజికంగా, మరియు ఎకనామికల్లీ అంటే ఆర్థికంగా వెనుకబడి ఉన్న వారికి ఈ రిజర్వేషన్ అనేవి కల్పించడం జరిగింది. మీరు ఒకసారి గమనిస్తే ఏ ఏ కమిషన్ల ద్వారా, ఏ ఏ కమిటీల ద్వారా ఈ రిజర్వేషన్ల అంశం ఆంధ్రప్రదేశ్లో వచ్చిందంటే Ranganath Mishra commission, Sachar committee report, justice Manohar Prasad ex chief justice of Andhra Pradesh, మరియు Anantha Raman ICS, NK Muralidhar Rao మరియు BP Mandal, PS Krishnan IAS, NK Singh, AM Khan తదితర వీళ్ళందరూ ఈ కమిటీలు మరియు రికమెండేషన్స్ సూచనలతో ఈ రిజర్వేషన్ అంశం అనేది వచ్చింది. కావున నేను ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే ఈ 24 సార్వత్రిక ఎన్నికలకు గాను కొంతమంది చంద్రబాబు నాయుడు గారు ఏదో గొప్పగా చేసేశారు, రిజర్వేషన్లకు కూడా వాళ్ళు ఆయన ప్రత్యేక లాయర్లని పంపించి ముస్లింకి రిజర్వేషన్లు ఉండడానికి కోసం పోరాడుతున్నారని చెప్ప వాళ్ళకి నేను ఒకసారి గుర్తు చేస్తున్నాను. 2004లో కూడా కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజారిటీతో గెలిచిన తర్వాత ఏ విధంగా అయితే మేనిఫెస్టోలో పెట్టిందో ఆ విధంగా రిజర్వేషన్లను కల్పించడం జరిగింది. అప్పుడు చంద్రబాబు నాయుడు గారికి వచ్చిన సీట్లు మనం అసెంబ్లీలో గమనించుకుంటే చాలా అత్యల్పం. అది కూడా ఎన్డీఏతో పొత్తు పెట్టుకుని మరీ చంద్రబాబు నాయుడు గెలవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారికి వచ్చిన సీట్లు 47 మరియు కాంగ్రెస్కి వచ్చిన సీట్లు 185. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒకేసారి 2004లో కాంగ్రెస్ని అధికారంలోకి తేవడానికి 94 సీట్లు అధికంగా వారు గెలిస్తే టీడీపీకి 133 సీట్లు అనేవి మైనస్గా రావడం జరిగింది. అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు, అప్పుడు టీడీపీకి కాంగ్రెస్కి ఏ విధమైన వ్యత్యాసం ఉంది. టీడీపీ బీజేపీలో ఉన్నది, కాంగ్రెస్ యూపీఏలో ఉన్నది. అప్పుడు సిపిఐ, సిపిఎం, టీఆర్ఎస్ అంతా కలిసి పోటీ చేశారు. సో ఎవరైతే గొప్పగా చెప్పుకుంటున్నారో చంద్రబాబు నాయుడు గారికి 4% రిజర్వేషన్లో భాగం ఉందని వాళ్ళు గమనించగలరు. ఏ రోజైతే రిజర్వేషన్ ప్రవేశించబడిందో ఈ రోజు వ్యతిరేకిస్తున్న బీజేపీతో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పొత్తుగా ఉన్నారు ఎన్డీఏలో అని చెప్పి మీరు గుర్తిస్తారని నేను ఆశిస్తున్నాను. సో ఈ 150 సంవత్సరాల చరిత్ర అనేది నేను మీ ముందు క్షుణ్ణంగా ఉంచాను. చాలామంది యువతకు చాలామంది మిస్గైడ్ చేయడం జరుగుతుంది, ఏమని ముస్లింలకు రిజర్వేషన్ అనేది మత ప్రాతిపదికన ఇచ్చారని. కాదండి, ఖచ్చితంగా కాదు. ముస్లింలకు రిజర్వేషన్ ఇచ్చింది ముస్లిం మతానికి చెందిన ప్రతి ఒక్కరికి కాదు. ఎవరైతే వెనుకబడి ఉన్న కులాలు వారు ఉన్నారో అది బ్యాక్వర్డ్ క్లాస్ కమిషన్ వేసి మొత్తం అధ్యయనం చేసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, షబ్బీర్ అలీ గారు, అసదుద్దీన్ ఓవైసీ గారు ఇలా చాలామంది ఆ సమయంలో మాట్లాడి రిజర్వేషన్ కల్పించడం జరిగింది. సో 150 సంవత్సరాల చరిత్ర నేను మీ ముందు ఉంచినందుకు గాను ఖచ్చితంగా నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్.